రైట్, ప్రైమ్ నైన్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. mega star chiranjeevi సతీమణి అల్లు అర్జున్ మేనత్త సురేఖ అల్లు అర్జున్ని కలిశారు. allu arjun arrest నిన్న అయ్యారు. ఇక వాళ్ళ ఉదయం రిలీజ్ అయ్యి వచ్చిన నేపథ్యంలో ఆయన ఇంటికి సురేఖ చేరుకున్నారు. ప్రస్తుతం ఆమె సోదరుడు అటు అల్లు అరవింద్తో అల్లు అర్జున్తో మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆయన కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి. ఒక్కొక్కరిగా ప్రముఖులకు అక్కడ అక్కడికి చేరుకుంటున్న నేపథ్యంలో కూడా ప్రస్తుతం అల్లు అర్జున్ని కలవడానికి సురేఖ వెళ్ళడం జరిగింది. చూస్తున్న మన విజువల్స్లో ప్రైమ్ నైన్లో ఎక్స్క్లూజివ్గా ఒక్కసారిగా భావోద్వేగానికి గురై కూడా అల్లు అర్జున్ని కౌగిలించుకున్నారు. వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు ఈ అరెస్ట్ జరిగిన వైనం దానికి సంబంధించి కూడా. మొత్తం మీద అల్లు అర్జున్ రిలీజ్ పట్ల కుటుంబ సభ్యులందరూ కూడా భావోద్వేగానికి గురై ఒక పక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కడిగా అటు సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు, పుష్ప టీం కూడా ఇప్పటికే అల్లు అర్జున్తో ముచ్చటించారు. ప్రస్తుతం mega star chiranjeevi సతీమణి allu aravind సోదరి అల్లు అర్జున్ మేనత్ అయినటువంటి సురేఖ ప్రస్తుతం వారిద్దరితో కూడా మాట్లాడుతున్నటువంటి విజువల్స్ మనం ప్రైమ్ నైన్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.